ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మానికి సంబంధించి, ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య, దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య. పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని. ఒకానొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతోంది. నలభై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు, ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో, గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి, మా అబ్బాయిదండి, మా అమ్మాయికి ముప్పై ఎనిమిది ఏళ్ళండి, మా అబ్బాయికి నలభై ఏళ్ళండి, వివాహం కాలేదండి. వివాహం కాకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం. దీనివల్ల సంతానం కలగకపోవడము, లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము, వీళ్ళు ముసలి వాళ్ళైనా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము, వాళ్ళ రక్షణ చూడలేకపోవడం, ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది. కేవలం పెళ్ళిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా, జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి, ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా, అవుతే ఎప్పుడు అవుతుంది, త్వరగా అవుతుందా, ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక అవగాహనకు వద్దాము. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు. అలా ఇరవై ఎనిమిది దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి. ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు జ్యోతిష శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి, వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా గ్రహాలు గురువు, శుక్రుడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో. గురువు, శుక్రుడు, కుజుడు.
అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు, రాసులు ఈ రెండు ప్రధానమైనవి. గ్రహాలు గురు, శుక్ర, కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా, అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు. అలాగే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానం. ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు, నీచస్థితులు, శుభగ్రహాలు, పాపగ్రహాలు, గ్రహాల దృష్టులు, ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి. గ్రహాలు, రాసులు, వాటి స్థితులు, వాటిని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేము. ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను. ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే, అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది. నేను చెప్పాను, త్వరగా జరగడం అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు. ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం, లగ్నం అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక విషయం మాత్రమే, ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి. లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి, అశుభగ్రహాలు అంటే ఏమిటి, ఉచ్చ అంటే ఏమిటి, నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం. సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా లగ్నం. అంటే ఈ తులా లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం. సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఉచ్చస్థితిలో కానీ, మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడిగా ఉంటాడు. శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రుడు, శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది.
నేను గ్రహ దృష్టులు అని చెప్తున్నాను. ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది, ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి ఏడవ స్థానాన్ని చూస్తుంది. ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది, రాహుకేతువులకు మినహాయింపు. ఇది కాకుండా ఇంకా మూడు గ్రహాలు, శని తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానం మాత్రమే కాకుండా మూడు పది స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఇంకా ఎక్కువగా అన్నమాట. కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని. ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి రెండు స్థానాలను కూడా చూస్తాడు. అంటే చతుర్థము అష్టమ స్థానం, అంటే నాలుగవ స్థానము ఎనిమిదవ స్థానాన్ని కూడా చూస్తాడు. గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి తను ఉన్నటువంటి స్థానాన్ని నుంచి ఐదు తొమ్మిది స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఏడవ స్థానం చూస్తాడు, అది కాక ఐదు తొమ్మిది స్థానాలను కూడా మనకు చూస్తాడు. ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి ఇప్పుడే తెలుసుకున్నాము. శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం. అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది. ఇప్పుడు మనము తులాలగ్నంలో పుట్టినటువంటి ఒకానొక జాతకుడి యొక్క గ్రహస్థితిని పరిశీలించి ఆ జాతకుడికి వివాహం ఎప్పుడు జరిగే అవకాశం ఉంది అనేటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం పరిశీలిస్తున్నటువంటి ఈ జాతకంలో ఒక విశేషం ఏమంటే, ఏ రెండు గ్రహాలు కూడా ఒకే రాశిలో లేవు. అంటే తొమ్మిది గ్రహాలు లగ్నంతో సహా అన్ని విడివిడిగా ఉన్నాయి, ఏ రెండు గ్రహాలు కూడా కలిసి లేవు. గ్రహస్థితి ఎలా ఉంది అంటే తులాలగ్నము, వృశ్చికంలో రాహువు, ధనుస్సులో బుధుడు, మకరంలో చంద్రుడు, మీనంలో శుక్రుడు, వృషభంలో కేతువు, మిథునములో రవి, కర్కాటకంలో గురువు, సింహంలో కుజుడు, కన్యలో శని ఉన్నారు. వ్యయస్థానంలో శని ఉన్నారు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని మనం పరిశీలిస్తే తులా లగ్నము, లగ్నములో ఎటువంటి గ్రహాలు లేవు, లగ్నానికి శుభగ్రహ దృష్టి కూడా ఏమీ లేదు. అంటే లగ్నం సాధారణంగా ఉంది. ఇక లగ్నాధిపతి శుక్రుడు. మనకు శుక్రుడు వివాహానికి అత్యంత ముఖ్యమైన గ్రహము. అదేవిధంగా ఇక్కడ లగ్నాధిపతి కూడా తులా లగ్నానికి అధిపతి. ఈ తులా లగ్న అధిపతి ఎక్కడ ఉన్నాడు అంటే ఆరవ ఇంట ఉన్నాడు. ఆరవ ఇల్లు పాపక్షేత్రం, కానీ అది మీనరాశి, అక్కడ శుక్రుడికి అది ఉచ్చక్షేత్రం. మీనరాశికి అధిపతి గురువు. గురువు క్షేత్రములో శుక్రుడు ఉన్నాడు. శుక్రుడికి అది ఉచ్చస్థితి, కానీ అది షష్టమ స్థానము, పాపస్థితిలో పాపస్థానం. అది పాపస్థానమైనా కూడా శుక్రుడు బలవంతుడిగా ఉన్నాడు కాబట్టి శుక్రుడు మనకు అక్కడ శుభ ఫలితాలను ఇచ్చే అవకాశమే ఎక్కువగా ఉంది. అది సమక్షేత్రం అయినా కూడా మనకు గురువు ఉచ్చస్థితి, శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నందువల్ల మనకు శుభ ఫలితాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది.
ఇక సప్తమ స్థానం, సప్తమ స్థానం మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే లాభస్థానంలో పదకొండవ ఇంట ఉన్నాడు సింహరాశిలో. అది రవిక్షేత్రము, అది మిత్రక్షేత్రం. అంటే సప్తమ స్థానాధిపతి బలంగా ఉన్నాడు. పోనీ సప్తమ స్థానం ఎలా ఉంది అంటే సప్తమ స్థానంలో కూడా మేషరాశిలో ఎటువంటి గ్రహాలు లేవు, ఎటువంటి పాపగ్రహాలు లేవు, పాపగ్రహాల దృష్టి లేదు. కాబట్టి సప్తమ స్థానం కూడా బాగుంది. సప్తమ స్థానము బాగుంది, సప్తమ స్థాన అధిపతి బాగున్నాడు, శుక్రుడు కూడా బాగున్నాడు. ఇక గురువు, గురువు ఎక్కడ ఉన్నాడు? గురువు కర్కాటక రాశిలో ఉన్నాడు, పదవ ఇంట రాజ్యస్థానంలో ఉన్నాడు. కర్కాటకానికి అధిపతి చంద్రుడు, అది మిత్రక్షేత్రం, మిత్రక్షేత్రంలో చంద్రుడు ఉన్నాడు. ఇక కుజ దోషం కూడా ఏమీ లేదు, మకర రాశి ఇది కాబట్టి ఎటువంటి కుజ దోషం కూడా లేదు. ఇక గోచార రీత్యా ఈ మకర రాశికి మకరం, కుంభం, మీనం, మేషం నాలుగవ ఇంట శ్రీ గురువు ఉన్నాడు. నాలుగవ ఇంట బలమైనటువంటి గ్రహం కాదు, శుభ ఫలితాలను ఏమీ ఇవ్వలేదు కాబట్టి గోచార రీత్యా గురువు బలంగా లేడు. మిగిలిన విషయాలు పరిశీలించినట్టయితే లగ్నం సాధారణంగా ఉన్నా కూడా శుక్రుడు బలవంతుడుగా ఉన్నాడు, గురువు బలవంతుడుగా ఉన్నాడు, కుజుడు బలవంతుడుగా ఉన్నాడు. కాబట్టి తప్పగా వివాహం జరిగే అవకాశము అంటే తక్కువ వయసులోనే, అంటే త్వరగా వివాహం జరిగే అవకాశమే ఎక్కువగా ఉంది ఈ జాతకుడికి. ఉన్నదల్లా ఇప్పుడు ప్రస్తుతం గోచార రీత్యా గురుబలం బాగా లేదు కాబట్టి కాస్త ఉగాది తరువాత ప్రయత్నం చేస్తే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు కూడా గురు చరిత్ర పారాయణం చేయడము లేదా ఈ నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయడము, గురు స్తోత్రం చదువుకోవటము, ఇలాంటి పనులు ప్రయత్నాలు కనుక పరిష్కారాలు కనుక చేసినట్టయితే ఈ జాతకుడికి వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.